పాకిస్తాన్ కూడా ఊహించి ఉండదు బహుశా భారతదేశం ఇంత పెద్ద స్థాయిలో తనపై దాడికి సిద్ధమవుతుందని. అందుకే తన గగనతలాన్ని మూసేసి పాకిస్తాన్లో ఏడు కీలక స్థావరాలైన చోట్ల హై అలర్ట్ ప్రకటించింది. మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు పాపం పాకిస్తాన్కి బలూచే లిబరేషన్ ఆర్మీ కూడా వరుస వరుసనే దాడులు చేస్తుంది. పాకిస్తాన్కి అన్ని వైపులా సమస్యలే కనిపిస్తున్నాయి. ఒక పక్కన ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు డ్యూరండ్ లైన్ని గుర్తించడం లేదు, ఇంకొక పక్కన బిఎల్ఏ వాళ్ళు దాడులు చేస్తున్నారు. ఇవన్నీ కాకుండా దేశంలోనే ప్రజలకి సరైన సౌకర్యాలు లేకపోవడమే కాకుండా ఆర్థికంగా దివాలా తీసే స్థాయికి దిగజారిపోయింది పాకిస్తాన్. భారత నౌకాదళం ఎక్కడ దాడి చేస్తుందో అని చెప్పి కరాచీ పోర్టులో ఆరు యుద్ధ నౌకలను, ఒర్మారా పోర్టులో నాలుగు యుద్ధ నౌకలను సిద్ధం చేసింది పాక్. ఇదిలా ఉండగా మోడీ గారు మన త్రివిధ దళాలకు యుద్ధ స్వేచ్ఛనిచ్చారు. అంటే మీరు ఏదన్నా చేయండి అని. ఈ దెబ్బతో మేము భారత్తో యుద్ధం చేయలేమని పలువురు సైనికాధికారులు తమ పదవులకు రాజీనామా చేసి పారిపోయారు. ఇప్పుడు ఆపదలో ఉన్న పాక్ను ఆదుకోవడానికి టర్కీ ముందుకు వచ్చింది. తన దగ్గర ఉన్న ఆయుధ సామాగ్రిని పాకిస్తాన్కి చేరవేసింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.